విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో యాభై ఎనిమిదో డివిజన్లో బోండా రవితేజ నేతృత్వంలో పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలందరినీ కలిసి కరపత్రాలు పంపిణీ చేశారు. భవిష్యత్తు కావాలంటే బాబుకు ఓటేయాలని ఈ సందర్భంగా వారందరినీ కోరారు. అదేవిధంగా పక్క నియోజకవర్గం నుంచి వచ్చిన వెల్లంపల్లి శ్రీనివాస్పై ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. అతని అవినీతి అక్రమాలకు త్వరలోనే బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా బోండా రవితేజ ఆగ్రహం వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో అవినీతి లేని ప్రభుత్వం రావాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. తమ తండ్రి బోండా ఉమామహేశ్వరరావుకు ఓటేసి గెలిపించాలని ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరారు.
ఈరోజు యాభై ఎనిమిదో డివిజన్ షాదీఖానా నందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ఇందులో భాగంగా ప్రతి ఒక్కరిని కూడా డోర్ టు డోర్ సందర్శిస్తూ మరి నాలుగున్నర సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎటువంటి ఇబ్బందులు ప్రజలందరూ కూడా గురయ్యారని కూడా వాళ్ళ ద్వారానే తెలుసుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ డివిజన్లో దోమల సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, త్రాగునీటి సమస్య కానీ ప్రధానంగా ఉన్నాయి. మరి నాలుగున్నర సంవత్సరాల్లో ఇదే నియోజకవర్గంలో ఒక కార్పొరేటర్, సిట్టింగ్ కార్పొరేటర్ ఉన్నారు, ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు, ఒక ఎమ్మెల్యే ఉన్నారు. ఒక పెద్ద కార్యవర్గం మొత్తం ఇక్కడే ఉంచుకొని మరి ప్రజలందరి కష్టాలను ఎందుకు పట్టించుకోవట్లేదని కూడా ఈ ఈ ఈ సభాముఖంగా మీ అందరినీ కూడా ఆలోచించమని కోరుతా ఉన్నాను. అంతేకాకుండా మరి పక్కన నియోజకవర్గం నుంచి వచ్చిన వెల్లంపల్లి శ్రీనివాస్ అవాకులు చవాకులు కూడా పలుకుతా పేలుతా ఉన్నాడు. ఆ వెల్లంపల్లి శ్రీనివాస్కి కూడా ఒకటే చెప్తా ఉన్నాం, నీకు నీ అహంకారానికి, నీ యొక్క అవినీతికి రానున్న రోజుల్లో రెండే రెండు నెలలు నువ్వు ఏ విధంగా అయితే నీ జగన్మోహన్ రెడ్డి నిన్ను మాజీ మంత్రి చేశాడో అదే విధంగా నిన్ను మాజీ శాసనసభ్యుడిగా కూడా బోండా ఉమ గారు చేస్తారని కూడా ఈ సందర్భంగా నీకు హెచ్చరిస్తా ఉన్నా.
బోండమ్మ గారి నాయకత్వం, బోండమ్మ గారి నాయకత్వం.
తప్పకుండా కూడా నీ అహంకారపు మాటలకి, నీ అవినీతి నీకు తారాస్థాయికి కూడా చేరింది. తప్పకుండా కూడా రానున్న రోజుల్లో సెంట్రల్ ప్రజలు నిన్ను తప్పకుండా కూడా తగిన రీతిలో బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అంతేకాకుండా రేపు రెండున్నర సంవత్సరాలు రెండున్నర నెలల్లో మనం అధికారంలోకి వచ్చినామంటే తప్పకుండా కూడా ఇచ్చిన ప్రతి హామీని కూడా ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్లి చేరే విధంగా కూడా డివిజన్ కార్యవర్గం కానీ స్థానిక శాసనసభ్యుడు బోండా ఉమా గారు కూడా తప్పకుండా పనిచేస్తారని కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా మేము చెప్తా ఉన్నాం.